గగన్ బాల్కనీలో నిలబడి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క భూమి కూడా తన గదిలో కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పూర్ణి గగన్ దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్య అంత దీర్ఘంగా దేని గురించి ఆలోచిస్తున్నావు, భూమి గురించేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ అవునని చెప్పి వెళ్ళిన తర్వాత ఒక్క ఫోన్ కూడా చేయలేదు, తను అక్కడ ఎలా ఉందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పూర్ణి తను చేయకపోతే ఏంటన్నయ్య, మనమే తనకి ఫోన్ చేద్దామని చెప్పి చెర్రీకి ఫోన్ చేస్తుంది. ఇక చెర్రీ భూమికి ఫోన్ తీసుకొచ్చి ఇస్తూ, సోదరి పూర్ణిమ గారు మీతో మాట్లాడాలట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఆనందంతో పూర్ణితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి భూమి ఏం చేస్తున్నావని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే, ఏముంది ఏం లేదు, మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి బాధగా చెబుతూ ఉంటుంది. అన్నయ్య నీతో ఏదో మాట్లాడాలట, ఇదిగో మాట్లాడు అంటూ పూర్ణి తన ఫోన్ని గగన్కి ఇస్తుంది. ఇక దాంతో భూమి ఎంతో ఆనందంగా గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమితో మాట్లాడుతున్నందుకు చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.